Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము తెగుళ్లకు కారణాలు తెలుసుకుందాం. మనము తెగుళ్లకు కారణాలు మనము తెలుసుకుందాము. నిర్గమకాండము 5వ అధ్యాయం నుండి మనము 12వ అధ్యాయం వరకు చూసినట్లయితే ఇందులో మనకి 10 తెగుళ్ళు కనిపిస్తాయి. నిర్గమకాండము 5వ అధ్యాయం నుండి 12వ అధ్యాయము వరకు దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తు దేశం మీదకి భయంకరమైనటువంటి తెగుళ్లను రప్పించి ఉన్నాడు. దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తు దేశము మీదకి భయంకరమైనటువంటి తెగుళ్లను రప్పించి ఉన్నాడు. అవి ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకున్నాము. అవి ఏంటి అనేది మనము తెలుసుకున్నాము. మొదటిగా చూసినట్లయితే నీళ్లను రక్తంగా మార్చుట, నీళ్లను రక్తంగా మార్చుట. రెండోది కప్పలను రప్పించుట, మూడోది పేర్లు రప్పించుట, నాలుగోదిగా ఈగలను రప్పించుట, ఐదవదిగా పశువులకు తెగుళ్ళు రావడము, ఆరవదిగా దద్దుర్లను రప్పించడము, ఏడవదిగా వడగండ్లను రప్పించడము, ఎనిమిదవగా మిడతలను రప్పించినట్టుగా మనము చూస్తున్నాము. తొమ్మిదవదిగా 3 దినములు చిమ్మ చీకటి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. 10వ దినము జ్యేష్ఠ సంతానంను హతము చేసినట్టుగా చూస్తున్నాము. ఈ 10 తెగుళ్ళు దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తు దేశం మీదకి తీసుకొని వచ్చినట్లుగా మనము చూస్తున్నాము, రప్పించినట్లుగా మనము చూస్తున్నాము. ఈ 10 తెగుళ్ళను బట్టి ఐగుప్తు దేశము చాలా నష్టపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క 10 తెగుళ్ళను బట్టి ఐగుప్తు దేశము చాలా నష్టపోయినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇన్ని తెగుళ్ళు, ఈ యొక్క 10 తెగుళ్ళు ఈ దేశము మీదికి రప్పించుటకు గల కారణము ఏంటి అనేది మనము తెలుసుకుందాము. ఈ 10 తెగుళ్లను దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తు దేశం మీదికి రప్పించుటకు గల కారణాలు ఏంటి అనేది మనము తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము నిర్గమకాండము 5వ అధ్యాయము 1-2 వచనాలు మనము చూసినట్లయితే వారు ఇక్కడ మోషే ఫరో యొద్దకు వెళ్ళి ఇజ్రాయేళ్ళ దేవుడు తన ప్రజలను పోనిమ్మని ఆజ్ఞ ఇస్తున్నాడని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మోషే ఫరో యొద్దకు వెళ్ళి ఇజ్రాయేళ్ళ దేవుడు తన ప్రజలను పోనిమ్మని ఆజ్ఞ ఇస్తున్నాడని చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. అసలు ఆయన మాట ఇక్కడ వినుటకు యెహోవా ఎవరో నాకు తెలియదు అని ఫరో సమాధానం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. అసలు ఆయన ఎవరు, యెహోవా అనేటువంటి మాట వినుటకు యెహోవా ఎవరు, ఆయన నాకు ఎవరు నాకు తెలియదు అని ఫరో ఇక్కడ సమాధానము చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ దేవుడు తన ప్రజలను పోనిమ్మని ఆజ్ఞయిస్తున్నాడని ఫరో దగ్గరికి మోషే వెళ్ళి చెప్తే, మోషే ఎప్పుడైతే ఫరోకు చెప్తాడో ఫరో అప్పుడు చెప్తున్నాడు ఆయన ఎవరో నాకు తెలియదు అని.
యెహోవా ఎవరు అనేది ఆయనకి తెలియదు అని ఇక్కడ సమాధానము చెప్పినట్టుగా చూస్తున్నాము. నిర్గమకాండము 5వ అధ్యాయము 1-2 వచనాలలో. మరియు ఫరో అతని ప్రజలు అనేక రకములైనటువంటి దేవతలను దేవుళ్ళను ఎరిగి ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఫరో ఇతర దేవతలను అనేకమైనటువంటి రకములైనటువంటి దేవతలను వారు దేవుళ్ళను ఎరిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ భూమి ఆకాశములను సృష్టించినటువంటి యొక్క నిజమైనటువంటి దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మాత్రము వారు ఎరగకుండా ఉన్నారు. ఐగుప్తీయులు సృష్టికర్త అయినటువంటి భూమి ఆకాశంలో సృష్టించినటువంటి నిజమైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మాత్రము ఈ యొక్క ఐగుప్తి ప్రజలు ఫరో ఎరగకున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. యిర్మియా 10వ అధ్యాయము 10వ వచనము వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా మాత్రమే నిజ దేవుడు, ఆయనే జీవము గల దేవుడు అని. యెహోవా మాత్రమే నిజమైన దేవుడని, ఆయన మాత్రమే నిజమైన జీవము గల దేవుడు అని వాక్య భాగము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఫరో యొద్దకు మోషే వెళ్ళి ఇశ్రాయేలు దేవుడు తన ప్రజలను పంపేయమని ఆజ్ఞయిస్తున్నాడంటే ఆయన ఎవ్వరో నాకు తెలియదు అని ఇక్కడ ఫరో సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తి ప్రజలు అదేవిధంగా ఫరో కూడా అనేక రకమైనటువంటి దేవతలను దేవుళ్ళను ఎరిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్తను, నిజమైనటువంటి దేవుణ్ణి వారు ఎరగక ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. యెహోవాయే దేవుడు, ఆయనే జీవం గల దేవుడు అని యిర్మియా 10:10 సెలవిస్తుంది. మన దేవుడు మాత్రమే నిజమైన దేవుడని, అతడు మాత్రమే సృష్టికర్త అని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. ఈ సత్యాన్ని నిజమైన దేవుడు మన దేవుడని, అదేవిధంగా భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త జీవం గల దేవుడు మన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సత్యాన్ని ఎప్పుడైతే గుర్తిస్తారో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సత్యాన్ని గుర్తించాలి. అదేవిధంగా ఐగుప్తులు ఈ సత్యాన్ని గ్రహించుటకు దేవుడు వారిపైనకి తెగుళ్ళు రప్పించినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తీయులు ఈ యొక్క సత్యాన్ని గ్రహించుటకు నిజమైన దేవుడు, భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త యెహోవాయే దేవుడు, ఆయనే జీవం గల దేవుడు అని ఐగుప్తీయులు తెలుసుకొనుటకు దేవుడు ఈ యొక్క 10 తెగుళ్ళు వారి మీదకి రప్పించినట్టుగా మనము చూస్తున్నాము. నిజ దేవుడు ఎవరో వారు తెలుసుకొనక పోవడము వలన నిజ దేవుడైనటువంటి యెహోవా దేవుణ్ణి వారు నిజ దేవుడు ఎవరో వారు తెలుసుకొని లేకపోవడము వల్ల, తెలుసుకోలేకపోవడము వలన ఈ యొక్క తెగుళ్ళు వారి మీదకి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. నిజమైన దేవుడు యెహోవాయే నిజమైన దేవుడని, ఆయనే జీవం గల దేవుడు అని వాక్యము సెలవిస్తుంది. కనుక నిజ దేవుణ్ణి ఐగుప్తీయులు తెలుసుకోలేదు కాబట్టి వారిపైనకి తెగుళ్ళు వచ్చినట్టుగా, తెగుళ్ళను రప్పించినట్టుగా మనము చూస్తున్నాము.
రెండవదిగా చూసినట్లయితే మనము నిర్గమకాండము 10వ అధ్యాయము 3-4 వచనాలు మనము చూసినట్లయితే తన ప్రజలను పోనిమ్మని దేవుడైన యెహోవా ఎన్నోసార్లు మోషేకు ఇక్కడ ఫరోకు హెచ్చరించినట్టుగా మనము చూస్తున్నాము. మోషే ద్వారా ఇక దేవుడు మోషే ద్వారా ఫరోను చాలాసార్లు హెచ్చరించినట్లుగా మనము చూస్తున్నాము. అనేక సార్లు తన ప్రజలను నిజ దేవుణ్ణి సేవించుటకు, దేవుణ్ణి ఇజ్రాయేలు దేవుణ్ణి సేవించుటకు పోనిమ్మని చాలాసార్లు ఇక మోషే ఫరోను హెచ్చరించినట్టుగా చూస్తున్నాము. కానీ ఫరో వినలేదు. మోషే యొక్క మాటను ఫరో వినలేదు. అందుకే దేవుడు ఇక్కడ వారిని ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ నిర్గమకాండము మనము 10వ అధ్యాయము 3-4 వచనాలలో అందుకే దేవుడు వారిని ప్రశ్నిస్తున్నాడు, నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లక యుందువు అంటున్నాడు దేవుడు ఇక్కడ. నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగక యుందువు అని ఫరోని ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. చాలాసార్లు మోషే ద్వారా ఫరోను హెచ్చరించినప్పటికీ కూడా ఫరో యొక్క మాట వినలేదు. కనుక దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఎన్నాళ్ళ వరకు నా మాట వినక ఉందువు అని దేవుడు ఫరోను ప్రశ్నిస్తున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. నిజం దేవుని యొక్క మాటకు మనము లోబడే వారంగా ఉండాలి. దేవుని యొక్క మాటకు మనము లోబడేటువంటి వారంగా ఉండాలి. లేదంటే దేవుని యొక్క కోపానికి మనము గురవుతాము. దేవుని మాటకు మనము లోబడాలి. లోబడనట్లయితే దేవుని యొక్క కోపానికి మనము గురి అవుతాము. ఫరో పలుమార్లు మోషే ద్వారా హెచ్చరిక పొందినప్పటికీ కూడా అనేక సార్లు ఆ యొక్క ప్రజలను పోనిమ్మనని దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడని ఫరోను హెచ్చరించినప్పటికీ కూడా మీ దేవుడు ఎవరో, యెహోవా ఎవరో నాకు తెలియదు అని ఫరో చెప్పాడు. అందుకు దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఎన్నాళ్ళ వరకు నీవు నాకు లోబడక ఉందువని. దేవుని యొక్క మాట వినాలి. వినకపోతే మనము కూడా అనేకమైనటువంటి దేవుని యొక్క కోపానికి, ఉగ్రతకు గురి అయ్యేటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఫరో తన సేవకులలో కూడా, తన ఫరో దగ్గర ఉన్నటువంటి కొంతమంది సేవకులలో దేవుని యొక్క మాటకు లోబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అందుచేత వారు క్షేమంగా ఉన్నట్టుగా కూడా చూస్తున్నాము. మనము నిర్గమకాండము 9వ అధ్యాయం 20 వచనము చూసినట్లయితే, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించనని వాక్యము సెలవిస్తుంది. ఫరో దగ్గర ఉన్నటువంటి సేవకులలో కొంతమంది భయపడినట్టుగా చూస్తున్నాము. ఎవరైతే భయపడ్డారో వారు వారి యొక్క సేవకులను, వారి యొక్క పశువులను ఇండ్లలోనికి తెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అందుచేత వారు క్షేమంగా ఉన్నట్టుగా చూస్తున్నాము. మోషే ద్వారా ఫరో అనేక మార్లు హెచ్చరింపబడినప్పటికీ కూడా ఫరో మోషే యొక్క మాట వినలేదు కనుక దేవుడే తనను స్వయంగా ప్రశ్నించాడు, ఎన్నాళ్ళ వరకు నీవు లోబడక ఉందువు అని. దేవుని యొక్క మాటకు లోబడక పోవటము వల్ల, దేవుని యొక్క మాటకు లోబడక పోవటము వల్ల ఐగుప్తు దేశం మీదకి తెగుళ్ళు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఒకటి, వారు నిజదేవుడైనటువంటి దేవుణ్ణి వారు తెలుసుకోలేకపోయారు. యెహోవాయే నిజదేవుడని, ఆయనే జీవం గల దేవుడు అని వారు తెలుసుకోలేకపోయారు. కనుక ఐగుప్తు ప్రజలు ఈ సత్యాన్ని గ్రహించాలని, ఈ సత్యాన్ని ఎరగాలని దేవుడు ఐగుప్తు దేశాన్ని మీదకి ఇక తెగులను రప్పించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మాట వినకపోవడము వలన, దేవుని యొక్క మాట వినకపోవడము వల్ల దేవుడి యొక్క తెగుళ్లను ఐగుప్తు దేశం మీదకి రప్పించినట్లుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే నిర్గమకాండము 9వ అధ్యాయము 27వ వచనము మనము చూసినట్లయితే, పాపము ఎల్లప్పుడూ చెడ్డ ఫలితాలనే ఇస్తుంది. పాపము ఎల్లప్పుడూ కూడా చెడ్డ ఫలితాలనే ఇస్తుంది. ఐగుప్తులు పాపము చేశారు అని, ఐగుప్తులు పాపము చేశారన్నటువంటి విషయాన్ని ఫరోనే స్వయంగా ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తులు పాపము చేశారు అని ఈ యొక్క సత్యాన్ని, ఈ యొక్క విషయాన్ని ఫరోనే స్వయంగా ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నేనును నా జనులు దుర్మార్గులమని ఫరో ఒప్పుకుంటున్నాడు ఇక్కడ. నేనును నా జనులను దుర్మార్గులమని ఇక్కడ ఫరో ఒప్పుకున్నట్లుగా మనము చూస్తున్నాము. వారి యొక్క పాపము అధికమవుట వలన, వారి యొక్క పాపము అధికమవటము బట్టి తెగుళ్ళు వారి మీదకి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. వారి యొక్క పాపము వలన, వారి యొక్క దుర్మార్గము వలన వారి మీదకి తెగుళ్ళు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. పాపము చేయుటను బట్టి ఐగుప్తు దేశం మీదకి తెగుళ్ళు రావడానికి కారణమైనట్టుగా మనము చూస్తున్నాము. ఒకటి, నిజదేవుడైనటువంటి యెహోవాను వారు తెలుసుకోకపోవటము వలన తెగుళ్ళు వచ్చాయి. రెండు, దేవుని యొక్క మాటకు వారు లోబడకపోవడము వల్ల తెగుళ్ళు వారి మీద, వారి దేశం మీదకి వచ్చినట్టుగా చూస్తున్నాము. మూడవది, పాపము చేయడము వలన, వారు పాపము చేయటము వల్ల తెగుళ్ళు వారి మీదకి వచ్చినట్టుగా చూస్తున్నాము. ఐగుప్తులు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోకపోవటము వల్ల, తెలిసిన తర్వాత కూడా నిజమైన దేవుడు ఈ యెహోవాయే జీవం గల దేవుడు అని తెలిసిన తర్వాత కూడా మాటకు లోబడక పోవడము వల్ల, మాట వినక పోవడము వల్ల, అధికమైనటువంటి దుర్మార్గము వల్ల, పాపము వల్ల వారు తెగుళ్ళ చేత బాధించబడ్డట్టుగా మనము చూస్తున్నాము. వారి దేవుడు నిజ దేవుణ్ణి తెలుసుకోకపోవడము వల్ల, దేవుని యొక్క మాట వినకపోవడము వల్ల, వారి యొక్క పాపము దుర్మార్గము వల్ల ఐగుప్తు దేశము మీదకి ఈ యొక్క తెగుళ్ళ చేత వారందరూ కూడా బాధింపబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అదే పరిస్థితిలో, అదే స్థితిలో, అదే పరిస్థితిలో నేటి దినములలో మనము చూస్తున్నాము. నేటి దినాలను మనము చూస్తున్నాము. ఎందుకంటే ప్రపంచాన్ని భయంకరమైనటువంటి రోగాలు వణికిస్తున్నాయి. ఇక ప్రపంచాన్ని భయంకరమైన రోగముల చేత వణికిస్తుంది. అదేవిధంగా మిడతలు అనేది, మిడతల దండు అనేది ప్రవేశాన్ని కూడా మనము చూస్తున్నాము. భయంకరమైన రోగముల చేత ప్రపంచాన్ని వణికిస్తుంది. అదేవిధంగా మిడతల ప్రవేశాన్ని కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క పరిస్థితులు మానవ ప్రయత్నము వల్ల, ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా మానవ ప్రయత్నము వల్ల వాటిని కట్టడి మనము చేయలేము. ఇట్టి పరిస్థితులను మనము మానవ ప్రయత్నము ద్వారా, మానవ యొక్క సొంత ప్రయత్నం ద్వారా వీటిని మనము కట్టడ చేయలేము. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు దేవుడని, యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకొని ఆయన ముందు మోకాళ్ళు ఎప్పుడైతే ఎవరి మోకాళ్ళు అయితే వంచుతారో, దేవుడే యెహోవా అని, యేసుక్రీస్తు ప్రభువు దేవుడని ఒప్పుకొని ఆయన ముందు మనందరం కూడా మోకాళ్ళు ఉండాలి. మోకాళ్ళ మీద వంగి ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయనను గురించి తెలిసిన వారు ఆయన యొక్క మాటకు లోబడాలి. యేసుక్రీస్తు ప్రభు గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటకు లోబడాలి. ప్రతి విధమైనటువంటి పాపమును విడిచి పెట్టాలి. అదేవిధంగా ప్రతి పరిస్థితిని కూడా మనము ఇక్కడ మన సొంత ప్రయత్నంతో మనము విడిపించలేము. కానీ ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు దేవుడని తెలుసుకోవాలి. ఆయన ముందు మోకాళ్ళు ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క మాటకు లోబడాలి. పాపములను విడిచి పెట్టాలి. ఎప్పుడైతే మనము ఇవన్నీ చేస్తామో, ఇవన్నీ మనం ఎప్పుడు చేస్తామో అప్పుడు మనకు వచ్చేటువంటి తెగుళ్ళన్నిటి నుండి కూడా మనము విడిపింపబడతాము. మనకు వచ్చేటువంటి తెగుళ్ళన్నిటి నుండి కూడా మనము విడిపించబడతాము. అట్టి అనుకూలమైనటువంటి జీవితాలను అదేవిధంగా ఈ విధంగా మనము జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. నాడు ఐగుప్తి దేశంలో ఫరో అదేవిధంగా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఐగుప్తి ప్రజలు దేవుణ్ణి తెలుసుకోలేకపోవడము ద్వారా, దేవుని మాటకు లోబడము లేకపోవడము వలన, పాపము దుర్మార్గము చేయుట వలన దేవుడు ఐగుప్తు దేశం మీదకి ఆ యొక్క 10 తెగులను రప్పించినట్లుగా మనము చూస్తున్నాము. నేటి మన పరిస్థితుల్లో కూడా అనేకమైన భయంకరమైనటువంటి రోగములు మనకి సంభవిస్తున్నవి. మిడతలు కూడా ఆల్రెడీ మనకి ప్రవేశించాయని తెలుసు. ఇలాంటి స్థితిలో ఏమి చేయిస్తే మనము ఈ తెగుళ్ళ నుండి విడుదల పొందగలుగుతాము అంటే యేసుక్రీస్తు మాత్రమే నిజ దేవుడు అని, యెహోవాయే నిజ దేవుడు అని, ఆయనే జీవము గల దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకొని దేవుని మాటకు ఎప్పుడైతే లోబడతారో, దేవుని ముందు ఎప్పుడైతే మోకరిల్లుతారో, ఎప్పుడైతే పాపమును విడిచిపెడతారో అప్పుడు ఈ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మనము మార్చగలము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయునుగాక. ఈ విధంగా మనందరం కూడా జీవిద్దాము గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.